ఇక వీవీప్యాట్ స్లిప్పులను లెక్కించాలి అని చెప్పి విపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్న తరుణంలో వాటిని వేగంగా లెక్కించలేరా అని చెప్పి ఎన్నికల సంఘానికి కొన్ని ప్రశ్నలను సంధించింది సుప్రీంకోర్టు నిన్న ఒక పిటిషన్ విచారణ ప్రక్రియలో భాగంగా. దాన్ని ఈసీ సాధ్యం కాదు అని చెప్పింది, ఫాస్ట్గా దాన్ని లెక్కబెట్టడం అని. ఈవీఎంలలోని ఓట్లతో స్లిప్పులను సరిపోల్చాలన్న పిటిషన్లపై తీర్పు ప్రస్తుతానికి రిజర్వ్లో ఉంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నమోదైన ఓట్లతో ఈ వీవీప్యాట్ల స్లిప్లను సరిపోల్చి లెక్కించే అంశంతో పాటుగా ఎన్నికల ప్రక్రియపై వస్తున్న సందేహాల నివృత్తి విషయంలో సుప్రీంకోర్టు పలు కీలక ప్రశ్నలు సంధించింది. ప్రజాబాహుళ్యంలో ఉన్న సమాచారానికి ఎన్నికల సంఘం చెబుతున్న వివరాలకు పొంతన కుదరడం లేదని పేర్కొంది. ఈ అంతరాన్ని నివారించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. లెక్కింపు సమయంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నమోదైన ఓట్లను వీవీప్యాట్ స్లిప్లతో సరిపోల్చి చూడాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం గురువారం రోజంతా విచారణ జరిపింది. ఈ సందర్భంగా ఎన్నికల ప్రక్రియను స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా, పారదర్శకంగా నిర్వహించడం గురించి ఆరా తీసింది. ఈవీఎంలు, వీవీప్యాట్లు పోలింగ్కు ముందు వాటి తనిఖీ, ఆ తర్వాత సీల్ చేసి స్ట్రాంగ్ రూమ్లకు తరలించడం, ఓట్ల లెక్కింపు ప్రక్రియ గురించి కోర్టుకు హాజరైన senior deputy election commissioner Nitish Kumar Vyas ధర్మాసనానికి వివరించారు. ఓటింగ్ తర్వాత ఓటరుకు వీవీప్యాట్ నుంచి వచ్చే స్లిప్ అందజేయడం సాధ్యమవుతుందా అని ధర్మాసనం ప్రశ్నించగా, అలా ఇవ్వటం వల్ల రహస్య ఓటింగ్ అనే విధాన లక్ష్యం దెబ్బతింటుందని, పోలింగ్ కేంద్రం వెలుపలకు వెళ్ళాక అది ఎంతగా దుర్వినియోగం అవుతుందో ఊహించలేమని ఎన్నికల అధికారి తెలిపారు. వీవీప్యాట్ బాక్సుల్లో నిక్షిప్తమైన స్లిప్పులన్నింటినీ లెక్కించడానికి అధిక సమయం ఎందుకు పడుతుంది? యంత్రాల ద్వారా వేగంగా లెక్కించడం ఎందుకు సాధ్యం కాదు అని కూడా ధర్మాసనం అడిగితే, వీవీప్యాట్ల స్లిప్పులు పలుచటి కాగితంతో అంటుకునేలా ఉంటాయి కనుక లెక్కించడానికి అనువుగా ఉండవని ఎన్నికల అధికారి వివరించారు. ఎన్నికల ప్రక్రియపై ఓటరు విశ్వాసాన్ని పాదుకొల్పేలా చేయాల్సిన అవసరం ఉందని, సందేహాలకు తావివ్వవద్దని ధర్మాసనం తెలిపింది. అయితే పిటిషనర్లు కోరుతున్న బ్యాలెట్ విధానానికి మళ్లడం అనేది తిరోగమన సూచన అవుతుందని ఈసీ పేర్కొంది. అభివృద్ధి చెందిన దేశాలు ఈవీఎం విధానాన్ని త్యజించాయని ఓ పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది సంతోష్ పాల్ తెలుపగా, విదేశాలన్నీ కూడా భారత్ కన్నా ఆధునికంగా ఉన్నాయని భావించరాదంటూ ధర్మాసనం చురకలు వేసింది. చాలా గట్టి మాట అన్నది. విదేశాలన్నీ ఏమో విదేశాలతో మనల్ని కంపేర్ చేసుకోవడం ప్రతిదానికి అలవాటు అయిపోయింది. విదేశాలు అంతకంటే అన్నింటిలోనూ టాప్ పొజిషన్లో ఉన్నాయని అనుకోవద్దని ధర్మాసనమే చెప్పిందంట. ఎన్నికల సంఘం చెబుతున్న సాంకేతిక అంశాలన్నింటినీ అవగాహన చేసుకోలేకపోయినప్పటికీ ఆ సంస్థ ఇస్తున్న వివరణ ఓటర్లను సంతృప్తిపరిచేలా ఉందా లేదా అనేది గుర్తించాలని, మంచి ప్రయత్నం ఉంటే హర్షించాలని పిటిషనర్లకు సూచించింది. ఈవీఎంపై చిహ్నాన్ని వేలితో నొక్కిన తరువాత వీవీప్యాట్ల వద్ద ఓటును సరిచూసుకునే సమయంలో లైటు ఎప్పుడూ వెలిగే ఉండాలని, 7 సెకండ్ల పాటు మాత్రమే స్లిప్పు కనిపిస్తుంది కనుక అనుమానానికి తావు లేకుండా చేయాలని ప్రశాంత్ భూషణ్ సూచించారు. సో దీని కేంద్రంగా కూడా కొంత నడిచే అవకాశం ఉంది. వీవీప్యాట్ నుంచి బయటకు వచ్చే స్లిప్పును ఓటరు తన చేతిలోకి తీసుకొని ఓటు సక్రమంగానే నమోదైందని గుర్తించాక తానే అక్కడి బాక్సులు వేసే ఏర్పాటు ఉండాలని మరో పిటిషన్ తరపు న్యాయవాది నిజాం పాషా తెలిపారు. ఇరుపక్షాల వాదనలు ముగిసిన తర్వాత తీర్పును రిజర్వ్ చేసినట్లుగా ధర్మాసనం వివరించింది. మరోవైపు ఇక్కడ ఇది చదివిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, రేపొద్దున ఓటు వేసి బయటకు వచ్చిన తర్వాత నేను వేసింది ఒకరికి, అక్కడ కనిపించింది వీవీప్యాట్లో కనిపించింది ఇంకొకరికి పడింది అన్నట్లుగా కూడా బయటికి కొంతమంది వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మొత్తం అందరి లక్ష్యము బీజేపీ గెలుస్తుంది, ఎట్లయినా సరే మోదీ మళ్ళీ అధికారంలోకి వస్తారు according to survey reports and Prajavani and మీడియాలో వస్తున్న రిపోర్ట్లు. కాబట్టి ఇప్పుడు ఎలా మరి దీన్ని ప్రజలు మమ్మల్ని చీత్కరించుకున్నారు, ప్రజలు మమ్మల్ని ఎన్నుకోలేదు అనేదాన్ని స్వాగతించి ప్రజా నిర్ణయాన్ని గౌరవించి సాగిలపడి ముందుకు వెళ్ళటం ఒకటి, సంస్కరించుకుని ముందుకు సాగడం ఒకటి, లేదా ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్న మీ యొక్క యంత్రాల ద్వారా మీ ఈవీఎంల ద్వారా మిమ్మల్ని మీరే గెలిపించుకున్నారు అని చెప్పి ప్రజాస్వామ్యాన్ని హేళన చేయటం మరొకటి. ఈ రెండింటి మార్గాల్లో దేన్ని ఎన్నుకుంటారు అనేది ప్రత్యేకించి నేను చెప్పనక్కర్లేదు.